తమ్ముళ్ళు, ఎవరు మీ ఫ్రెండ్స్? ఏం చెప్తున్నారు మీ ఫ్రెండ్స్? ఎట్లాంటి ఆలోచనలు చెప్తున్నారు మీకు ఫ్రెండ్స్? ఏం నీకు అర్థం కావట్లేదా? ఆలోచించే వివేచన నీకు ఉండట్లేదా? తెలుసుకోవలసిన బాధ్యత నీకు లేదా? నీ స్నేహితురాలు చెప్పిన మాటలు గుడ్డిగా నమ్మేస్తున్నావా? నీకంటూ వివేచన విచక్షణ లేదా? నేను కేవలం యవనస్తులైన ఆడపిల్లలు, యవనస్తులైన మగపిల్లలు, యవనస్తులైన మగపిల్లలు ఆడపిల్లలకే కాదు, పెద్దోళ్ళైన మీకు కూడా చెప్తున్నా, మీ స్నేహాలు ఎవరితో? అన్నా, అంకుల్ గారు, మీ స్నేహాలు ఎవరితో? ఎమ్మా సహోదరి, నీ స్నేహం ఎవరితో? నీవు నీ కాలమందు ఆకువాడక ఫలించని చెట్టులాగా ఉండాలంటే మొట్టమొదట దుష్టుల ఆలోచనలకు దూరం అవ్వాలి. ఎవరు దుష్టులు? మీరేమో ఫ్రెండ్స్ అంటున్నారు, బైబిల్ ఏమో వాళ్ళ దుష్టులు అంటుంది.